ప్రథమ స్కందము మొదటి అధ్యాయము. శౌనకాది మహర్షులు సూత పౌరాణికుని ప్రశ్నించుట. ద్వాపర యుగాంతంలో శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యక్షేత్రం అయిన నైమిషారణ్యంలో శ్రీ మహావిష్ణువుని పొందడానికి వెయ్యి సంవత్సరముల పాటు సాగే దీర్ఘసత్రయాగం చేసుకోవడానికి శౌనకాది మహర్షులు సంకల్పించుకున్నారు. నైమిషారణ్యంనకు ఆ పేరు శక్తి ఎలా వచ్చింది అంటే, పూర్వము బ్రహ్మదేవుడు, మునులు, ఋషులు అందరూ విష్ణుమూర్తిని దీర్ఘకాలము యాగాలు యజ్ఞాలు చేసుకోవడానికి మాకు ఎలాంటి విఘ్నాలు ఆటంకాలు లే రాని లేని ఒక ప్రదేశాన్ని చూపించమని అడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక మనోమయ చక్రాన్ని నిర్మించి దాని వెంట వెళ్ళండి, దానినేమి ఎక్కడ ఆగితే ఆ ప్రదేశము అనువైనది అని చెప్పాడు. అందరూ దాని వెంట బయలుదేరారు. అది ఇప్పుడు నైమిషారణ్యము అని పిలువబడే ప్రాంతంలో నేమి ఇరుక్కుని పోయింది. అందుకే ఈ ప్రదేశానికి నైమిషారణ్యము అని పేరు వచ్చింది అని చెప్తారు. శౌనకాది మహర్షులు ఈ దీర్ఘసత్రయాగం చేసుకోవాలి అని సంకల్పించడానికి కారణం, కలియుగం ప్రవేశిస్తుంది కదా, కలి ప్రభావము లేకుండా ఉండటానికి. అదే కాకుండా ఈ సత్రయాగము కలియుగంలో చేయడానికి అనుమతి లేదు. ఈ సత్రయాగము ఒకరు కర్త, యజమాని, రుచికుడు ఉండరు, అందరూ సమానులే. కలి లక్షణములు మనుషుల్ని కలిసి బతకనీయదు. అందుకే కలియుగము ప్రారంభం కాకుండానే ముందే మొదలుపెట్టి కలియుగంలో కొనసాగించాలి అని సంకల్పించారు. ఇప్పుడు మనము చెప్పుకునే భాగవతము శౌనకాది మహర్షులకు సూతముని చెప్పిన భాగవతము. ఈ సూతుడు ఎవరు అంటే వ్యాసుడు శిష్యుడైన రోమహర్షుడి కుమారుడు ఈ సూతుడు. ఈయన కలియుగం నందు వ్యక్తులు అల్పాయుష్కులై సాధన చేయడానికి అభిరుచి లేక సోమరులై మందబుద్ధి కలవారై సరి అయిన అవగాహన లేక చాలా రకరకములుగా విఘ్నములకు బాధలకు గురి అవుతూ ఉంటారు. శాస్త్రములు చాలా ఉన్నాయి. వాటిలో సారమును గ్రహించి కలియుగంలో వారికి శుభప్రదమైన సాధనమును కూర్చి దయతో మాకు వివరముగా చెప్పమని అడుగుతారు. ఇంకా యదువంశ శిరోమణి అయిన శ్రీకృష్ణ భగవానుడు ఏ పరమార్థము కొరకు వాసుదేవుని ఇంట దేవకీదేవి గర్భమున అవతరించను. ఇంకా ధర్మరక్షకుడు, బ్రాహ్మణ భక్తుడు, యోగేశ్వరుడు అయిన శ్రీకృష్ణ భగవానుడు తన పరంధామమునకు చేరగానే ధర్మము ఎవరి శరణము కోరెను అని శౌనకాది మహర్షులు సూతమునిని అడిగారు. ప్రథమ స్కందంను అధికార లీలగా భాగవతమును వర్ణించారు.
పంతొమ్మిది అధ్యాయాలు గల ప్రథమ స్కందమును వక్త శ్రోతల యొక్క అధికారమును కూర్చి వివరిస్తుంది. ముందుగా శౌనక మహర్షి, వ్యాస భగవానుడు, పరీక్షిత్ మహారాజు శ్రోతలుగా సామాన్య, మధ్యమ, ఉత్తమ స్నానము స్థానములలో నిర్ణయింపబడినారు. ఈ విభాగము ప్రధానంగా శ్రోతలకు కల వైరాగ్య విశేషములను బట్టి నిర్ణయించుటకు వీలు కలిగింది అని చెప్తున్నారు. ఇక వక్తలు సూత పౌరాణికుడు, నారద మహర్షి, శుకయోగీశ్వరులు. వీరిని కూడా సామాన్య, మధ్యమ, ఉత్తములని విభా విభాగములు చేయవచ్చును అని చెప్తున్నారు. వేదవ్యాస మహామునిచే విరచితమైన శ్రీమద్భాగవత మహాపురాణం నందు పరమధర్మములు ప్రస్తావించబడ్డాయి. ఈ భాగవత ధర్మములు మనలను జనన మరణ రూప సంసార చక్రము నుండి దూరమునర్చి మోక్షముని ప్రసాదిస్తాయి. వికారరహితులు, నిర్మల మనస్కులు అయిన సత్పురుషులకు మాత్రమే ఈ తత్వము బోధపడును. ఇది తాపత్రయమును పూర్తిగా నిర్మూలించి శుభములు చేకూర్చును. ఇంతటి పవిత్ర గ్రంథము ఉండగా ఇతర శాస్త్రముల అవసరము ఏముండును? పుణ్యప్రదమైన ఈ గ్రంథమును విల వినవలననేటి కోరిక కలిగిన వారి హృదయములలో వెంటనే పరమాత్మ సుప్రతిష్ఠుడు అగును అని చెప్తున్నారు.